మండలం సీనియర్ నాయకుడు అయ్యగాల భీమయ్యతో ఈరోజు మనం మాట్లాడుతున్నాం. సార్, మీరు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ యాలాల మండలంలో ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు సార్?
అన్న, అన్న, మా జీవితమే కాంగ్రెస్ పార్టీ. మా తాత ముత్తాతలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ. నా కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ నాకు తెలియదు. నేను అనేక మంది తాండూరు లోపట మాణిక్యరావు, చందు మహారాజ్, నారాయణరావులకు కీలకంగా పనిచేసినాను. తిమ్మాయిపల్లి, బండమీదిపల్లి, దౌలాపూర్, గిరిజాపూర్, ముకుందపూర్ ఇన్ని విలేజ్ల నుంచి వెళ్ళి నేను చెన్నారం ఎంపీటీసీగా 1995 లోపట నేను ఎన్నికయ్యాను. మా రాజకీయ కుల గురువు ఎం మాణిక్యరావు. మరి అప్పుడు కూడా నేను ఎంపీపీ ప్రమాణ స్వీకారం చేసే ముందు ఒక దళితుణ్ణి ఎంపీపీ కానియరదంటని చెప్పి మన యాలాల మండలం లోపట కొంతమంది కుట్రవన్నీ
మండల కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీ అభిప్రాయం సార్?
అన్న, యాలాల మండలం లోపట కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ ఆనాడు ఎవ్వరు లేకుండే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్లా కాంగ్రెస్ పార్టీలు ఉండోళ్ళు మొత్తం అంతా దింకపోయారు. టీఆర్ఎస్లో ఉన్న కొద్ది మందితోటి యాలాల మండల్ కాంగ్రెస్ పార్టీ 0 నుండి హీరో వరకు తెచ్చినామన్న.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో యాలాల మండలం అభివృద్ధిపై మీరు
అన్న ఏముంది, మా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మరి ఎన్నికల ముందు ఏమైతే మాట ఇచ్చిండో ఆ మాట ఓన్లీ 15 నెలల లోపట ఈరోజు నిలబెట్టుకున్న ఘనత అది బుయ్యని మనోహర్ రెడ్డి గారికి దక్కింది. మంత్రి గారి దగ్గర కూర్చొని ఈరోజు అందరి ఎమ్మెల్యేల కంటే మన ఎమ్మెల్యే గారు తాండూరు అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు తెచ్చి ఈరోజు అభివృద్ధి చేసిన ఘనత అది మా మనోహర్ రెడ్డి గారికి దక్కిందని మనవి చేసుకుంటున్నాను.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై మీ అభిప్రాయం సార్?
అన్న, ఎన్నికల ముందు ఏమైతే కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, రైతుల కోసం ఏమైతే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిందో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆనాడు 6 గ్యారెంటీలు ఏమైతే మేము ఇస్తామంటని చెప్పి రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఏమైతే జరిగిందో ఆ మాట నిలబెట్టుకున్నామా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు అంటని చెప్పినాం. ఉచిత బస్సు నుంచి వెళ్ళి యావత్ తెలంగాణ లోపట మహిళలు ఈరోజు దేవాలయాలను దర్శించుకుంటున్నారు. మరి ఈనాడు 500కే గ్యాస్ సిలిండరు ఈరోజు ఇస్తున్నామా లేదు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి అంతేకాదు 200 యూనిట్లు కరెంటు ఈరోజు గ్రామాల లోపట నెల నెలకు మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వచ్చి నెల నెలకు గ్రామాల లోపట 500, 1000 బిల్లులు గుంజుకొని పోతుండ్రి. అట్టి డబ్బులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. మరియు ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, డబల్ బెడ్రూమ్ అంటే గత 10 ఏళ్ల లోపట అల్లుడు వస్తే ఆడ వండుకుంటున్నా అంటని చెప్పి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పిండు, అది నిలబెట్టుకోలేదు. మా ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఈరోజు అది నిజమైన పేదవాళ్లకు ఇవ్వాలంటని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఉన్నాయి. అది తప్పకుండా నిజమైన పేదవాళ్ళకే ఇస్తాం. 45 లక్షలు ఈరోజు రుణమాఫీ చేసినాం. అవన్నీ కరపత్రాలు మా దగ్గర ఉన్నాయి. మీ లేక కళ్ళబల్లో మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మీరు మాట తప్పేటోళ్ళు మీరు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తప్పదు. ఆనాడు 2007 లోపట రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు కూడా రైతులకు రుణమాఫీ 1,00,000 రూపాయలు చేసిన ఘనత ఆనాడు కాంగ్రెస్ పార్టీకి దక్కింది, సోనియా గాంధీ గారికి దక్కింది. మరి మీరు ఎవరికి ఇల్లు ఇచ్చారు ఒకసారి చెప్పండి. ఈరోజు మేము ఇండ్లు 3500 ఇండ్లు ఈరోజు వంచుతున్నాం. గ్రామ గ్రామాన పేదలకు ఇండ్లు ఇస్తున్నాం.
బీసీ ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ హయాంలో జరిగాయి, వీటిపై మీ అభిప్రాయం సార్?
ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఏమైతే జరిగిందో మరుసటి అదే రోజు అసెంబ్లీలో తీర్మానం చేసిండనమాట రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు బీసీ కులగణన కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ. దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయని సాహసం ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎస్సీ కులగణన కానీ బీసీ కులగణన కానీ మొట్టమొదటి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే మరి చేసినాం.
10 ఏళ్లలో లేని అభివృద్ధి కాంగ్రెస్ పాలనలో కనిపిస్తుందా? మీ అభిప్రాయం సార్?
అన్నా 100కి 100% అభివృద్ధి జరుగుతనుంది, అభివృద్ధి జరుగుతలేదని శబ్దం కాదు. ఈరోజు యాలాల మండలం మీరు తీసుకోండి, ఒక నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూలు ఈరోజు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇచ్చిండు. మా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అందుట్ల మా యాలాల మండలం లోపట 200 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు దావులాపూర్ లోపట మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఈరోజు ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేయబోతున్నాం. ఇంకా దీనికంటే నిదర్శనం ఇంకేమున్నది ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి తాండూరు నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతోటి మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఈరోజు మరి ఈ రోడ్ల విషయం లోపట బుయ్యని మనోహర్ రెడ్డి గారు చాలా కష్టపడి కోట్ల రూపాయలు ఈరోజు తెచ్చి ఈరోజు రోడ్ల మరమ్మతులు చేపడుతున్న ఘనత అది మనోహర్ రెడ్డి గారికే దక్కింది. మరి అంతేకాదు, కర్ణాటక బార్డర్ లోపట ఆనుకొనున్న బషీరాబాదు మండల్ లోపట ఈరోజు హాస్పిటల్ విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ కర్ణాటక ఆనుకొనున్న బషీరాబాదు మండలాన్ని ఈరోజు కర్ణాటక రాకపోకల గురించి కూడా కోట్ల రూపాయల అభివృద్ధితోటి మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చేపడుతున్నాడు. తాండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఆయన ఎంత కష్టపడుతున్నాడు అంటే అది ఇంత అంతగాని చెప్పనీకి రాదు. ఈరోజు బైపాస్ రోడ్డు గతంలో ఉన్న నాయకులు ఏమన్నారు అంటే ఇక మేము ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తామంటని చెప్పి ఏమో కళ్ళబుల్లి మాటలు చెప్పి ఎక్కడిదక్కడ వాళ్ళు వదిలేసిండ్రు. మా ఎమ్మెల్యే గారు వచ్చినాక శరవేగంగా ఈరోజు బైపాస్ రోడ్డు ఈరోజు పనులు కొనసాగుతున్నాయి. మరి అంతేకాదు, తాండూరు లోపల అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. అంతేకాదు, శిల్కవాగు లోపట కొద్దిపాటి వర్షాలకు మరి తాండూరు లోపట కొన్ని వాళ్ళు జలమయం అయిపోతుండే అన్నమాట. ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవతోటి ఈరోజు ఎక్కడ పనులు అక్కడ కొనసాగుతున్నాయి. అభివృద్ధి పనులు కూడా తాండూరు ఎమ్మెల్యే ముందుంటాడంటని చెప్పి మేము చాలా గట్టిగా నమ్ముతున్నాం. అలా కొన్ని రాష్ట్రాలు బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఎందుకు రాలేదు ఈ అభిప్రాయం? మరి గతంలో కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు. సన్న బియ్యం విషయం లోపట కేసీఆర్ గారికి ఎందుకు ఈ ఆలోచన రాలేదు? మరి అదే ఒక్క సంవత్సరం లోపట ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పేదల కడుపులు నింపాలంటని చెప్పి ఈరోజు రేషన్ కార్డ్స్ 10 సంవత్సరాల్లో ఎవరికన్నా ఒక రేషన్ కార్డ్స్ ఇచ్చిండ్రా? ఈరోజు మా ప్రభుత్వం గంట పదంగా చెప్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం. సన్న బియ్యం పేదవాడు ఎప్పుడన్నా తిన్నాడా? తినలేదు. ఇప్పుడు పుష్టిగా ప్రతి ఒక్కరూ సాహసం మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతోటి, మా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డితోటి ఈరోజు చాలామంది అన్ని గ్రామాల పోయి ఈరోజు బియ్యం మంచిగా ఉండయా, అన్నం బాగుందా అంటని చెప్పి మేము లీడర్లం కూడా మా ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఆయా గ్రామాల్లో కూడా మేము తనిఖీలు చేస్తున్నాం. మరి ఇంతకంటే ఇంకా అభివృద్ధి ఏమి కావాలి చెప్పండి? పేదవానికి కడుపు నింపేది ఎవరన్నా నింపినరా? టీఆర్ఎస్లో మొత్తం అంతా కళ్ళబొల్లి మాటలు, దొంగల మాటలు, దోపిడి మాటలు తప్ప నీతి మాటలు ఎప్పుడన్నా చెప్పిండ్రా చెప్పండి? కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది ప్రజల కోసం, కానీ కళ్ళబొల్లి మాటలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చెప్పది. రేవంత్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, ఆయన ఒకసారి ఆదర్శంగా తీసుకోండి. ఈరోజు 60,000 కోట్లు మిగులు బడ్జెట్ను ఆనాడు మరి ఎంతోమంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపట ముఖ్యమంత్రులు మరి వాళ్ళు 60,000 కోట్లు మిగులు బడ్జెట్ని ఇస్తే వీళ్ళు ఈనాడు 700 కోట్లు ఈరోజు అప్పులు చేసిపోయింది. ఇచ్చిన పేదోనికి ఏదన్నా ఆపుతున్నాడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? ఎవరికన్నా అడుకోని వచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. పేదల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ, పేదల కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మేము ఇంకా 3.5 సంవత్సరాలు ఉంటాయి. మేము ఎవ్వరికి మాకు ప్రశ్నించడానికి కూడా ముందరికి రారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏమైతే చేస్తుందో మీరు చూడండి, చేసుకుంటా ఉండి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వికారాబాద్ జిల్లా లోపల కోడంగల్లో ఉండందుకు ఈరోజు కోడంగల్, పరిగి, వికారాబాదు, తాండూర్ రైతులు కానీ ప్రజలు కానీ గత ఇంకా 3 ఏళ్ల లోపట ఒక్క చారడు మట్టి కూడా గ్రామాల్లో దొరకనీయకుండా అభివృద్ధి చేస్తాడు.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా గతంలో కొనసాగా రాబోయే రోజుల్లో ఏదైనా పదవి ఆశిస్తున్నారా?
అన్నా, యాలాల మండలం లోపట ఎప్పటికీ టీడీపీ కానీ టీఆర్ఎస్ కానీ 5,000 మెజార్టీ ఉండాలి ఎప్పటికీ. మరియు స్థానికున్న నాయకులతోటి 2018 లోపట మరి ఎమ్మెల్యే ఎవరిని, పైలట్ రోహిత్ రెడ్డి గారిని గెలిపించినాం. యాలాల మండలం లోపట బడా నాయకులు ఎవరు లేరు, అంత సైకిళ్ళ మీద టూ వీలర్ మీద పోయే నాయకులమే ఉన్నాం. రోహిత్ రెడ్డిని గెలిపించుట్ల యాలాల మండలం లోపట మండలాలు ఏర్పడ్డప్పటి నుంచి ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా పనిచేసిండ్రు. 2018 లోపట 13 మంది ఎంపీటీసీల లోపట 8 మంది ఎంపీటీసీలు గెలుచుకున్నాం. అది ఎవరి వల్ల అంటే డాక్టర్ సంపత్ గారు. ఆయన మీద అనేక దౌర్జన్యాలు జరిగినాయి. ఆయన బండ్లను, కార్లను వలగొట్టిండ్రు, హాస్పిటల్ అద్దాలు వలగొట్టిండ్రు. కానీ భయపడలేదు వాళ్ళు. ఈరోజు బాలేష్ను ఎంపీపీగా మేము యాలాల మండల కింది స్థాయి నాయకులమే, ఎవరిడ బడా నాయకులు.
పడ్డప్పటి నుంచి
మండలాలు ఏర్పడ్డప్పటి నుంచి వెళ్ళి యాలాల మండలం లోపట ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ కూర్చోలేదు. 1995 లోపట మండలాలు ఏర్పడ్డాయి, ఎస్సీ జనరల్ అయింది. నన్ను ఎం మాణిక్యరావు గారు ఎంపీపీగా నువ్వు గెలుస్తావు, నీవు రావాలంటని చెప్పి మాణిక్యరావు ఆదేశాలు ఇచ్చిండు. నేను వచ్చి ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో పట్ల అప్పుడు 10 మంది ఉండ్రి ఎంపీటీసీలు, 5 మంది ఎంపీటీసీలు గెలిచినాం. అందుట్లో 2 ఎస్సీ గెలిచినాం. చిన్నారం నేను గెలిచిన, మరియు బెన్నూరు లోపట ఒక అక్కగా గెలిచింది. కొంతమంది రాజకీయంగా కుట్రలు అన్నీ రెడ్డిలు ఏమవుతున్నారో భీమైన కానీయరాదంటని చెప్పి నా మీద కక్ష కట్టి నన్ను ఎంపీపీ కానీయలేదు. అప్పుడు వేరే వాళ్ళు ఎంపీపీగా కొనసాగినారు. మరి 2018 లోపట మళ్ళీ యాలాల మండలం లోపట 13 మంది ఎంపీటీసీ లోపట 8 మంది ఎంపీటీసీలు గెలుచుకున్నాం. ఎవరి వల్ల అంటే డాక్టర్ సంపత్ గారు ఆశీస్సులతోటి, సునీత మేడం గారు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు అంగబలము అర్ధబలం వచ్చి ఆనాడు మా మీద అనేక దాడులు కూడా జరిగినాయి. మేము భయపడలేము. ఎంపీపీని బాలేష్ గారిని మేము చేసినాం. ఇక కొన్ని కారణాల వల్ల ఆయన కూడా ఎమ్మెల్యే గారితో పాటు ఆయన టీఆర్ఎస్లో పోయాడు. మరి నేను చాలామంది ఈరోజు సీనియర్ నాయకులు యాలాల మండలంలో అట్లనే కాంగ్రెస్ పార్టీని కొనసాగినాం. చాలామంది ఏమన్నారంటే మీరు కూడా రాండి, మీకు బడా నాయకులతోటి కల్పిస్తామంటని చెప్పారు. నేను రాను, మీకు మేము గెలిపించినాము, అభివృద్ధి పేరట ఎమ్మెల్యే పోయిండు, మీరు వండి, మేము రాము, మా కార్యకర్తలను ఇడిచిపెట్టి మేము రాము అంటని చెప్పి అభివృద్ధిలో మాత్రం 2018 నుంచి వెళ్ళి మరి 23 వరకు టీఆర్ఎస్ పాలన లోపల ఏ అభివృద్ధి కూడా జరగలే. ఇంకోటి, యాలాల మండలం లోపల ఒక శివసాగర్ ప్రాజెక్ట్ ఉంది. 2005 లోపట ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నారాయణరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు శివసాగర్ ప్రాజెక్టు లోపట 1000 మంది రైతులను దృష్టిలో పెట్టుకొని ఆనాడు కాంగ్రెస్ పార్టీ మరి ప్రారంభించింది. మొన్నటి వరకు టీఆర్ఎస్ వాళ్ళు అక్కడ తొక్కి కూడా చూడలే. ఈరోజు మనోహర్ రెడ్డి గారు స్థానిక రైతులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కోట్పల్లి ప్రాజెక్టు విషయంలో, జుంటిపల్లి ప్రాజెక్టు విషయంలో, శివసాగర్ ప్రాజెక్టు విషయంలో ఎన్నిసార్లు అసెంబ్లీలో ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రాజెక్టులను మొత్తం అంతా పూర్తిగా కంప్లీట్ చేస్తేనే రైతులు సస్యశ్యామలుగా ప్రాజెక్టుల కింద వాళ్ళు పంటలు పండించుకుంటారంటని చెప్పి ఈరోజు అనేక సార్లు మన ఎమ్మెల్యే గారు ఈరోజు అసెంబ్లీ లోపల ప్రస్తావించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, సబితమ్మ హోంమంత్రి ఉన్నప్పుడు, నారాయణరావు గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు తాండూరుకు 2 పోస్టులు ఇస్తా అంటని చెప్పి సబితమ్మ గారు మరి మా ఎమ్మెల్యే నారాయణరావుకి ఏమైతే ఆదేశాలు ఇచ్చిండో, నారాయణరావు గారు, లక్ష్మారెడ్డి గారు, డాక్టర్ సంపత్ గారు యాలాల మండలం నుంచి వెళ్ళి భీమయ్యను డిసిఎంఎస్ డైరెక్టర్గా కొనసాగాలంటని చెప్పి మరి నారాయణరావు గారు ఏమైతే ఆదేశాలు ఇచ్చిండో 8 సంవత్సరాలు డిసిఎంఎస్ డైరెక్టర్గా కొనసాగిన ఆ సంస్థకు చెడ్డ పేరు తీసుకురాకుండా చెక్కల చైర్మన్ ఉండే ఆ సంస్థను కాపాడడానికే అనేక సూచనలు ఇచ్చినాం. మరియు ఇప్పుడు 2023 లోపట స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారిని గెలిపించడానికే యాలాల మండలం చాలా కృషి చేసినాం. రాత్రింబగలు కష్టపడి.
యాలాల మండల రైతాంగానికి సాగునీటి సమస్యపై ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు సార్?
యాలాల మండలం లోపట ఈరోజు తాండూరు నియోజకవర్గంలో కాగ్నా నది అనేది యాలాల మండలం లోపట ఉంది. అటు కోకటు, ఇటు శివసాగర్ ప్రాజెక్టు, కోకటు శివసాగర్ ప్రాజెక్టు మరి కాగ్నా నది మీదకెళ్ళి ఈరోజు కర్ణాటకకు నీళ్ళన్నీ తరలిపోతున్నాయి. గత ప్రభుత్వము అనేక కోట్లు పెట్టి సాగునీటి ప్రాజెక్టుల కోసము ఈరోజు పూడికల పేరు మీద కోట్ల రూపాయలు కొల్లగొట్టిండ్రు గత టీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బుయ్యని మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఈరోజు చెక్ డ్యాములు కడుతున్నాం. యాలాల మండలం లోపల రైతులు బాగుంటేనే మరి ఈ దేశం బాగుంటుందంటని చెప్పి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. కాగ్నా నది నుండి కర్ణాటక నీళ్లు పోతున్నాయంటని చెప్పి ఇట్టి నీళ్లను యాలాల మండలం లోపల వనరులు అనేది ఉంది. ఎక్కడన్నంటే జుంటిపల్లి లోపట జుంటిపల్లి ప్రాజెక్టు పెద్ద చెరువు చిన్న చెరువు అని ఉంది. కాగ్నా నది నుండి ఈరోజు కోడంగల్లు పోయే రహదారుల లోపట ఏమైతే పైపు లైన్ ఉందో ఇట్టి నీళ్ళను కర్ణాటక పోకుండా ఈ నీళ్లను పైపు లైన్ ద్వారా ఎర్రన్పల్లి కాడ ఎడిస్తే యాలాల మండలం లోపట సగం గ్రామాలు సగం పంచాయతీలు సస్యశ్యామాలుగా ఉంటాయి. గత ప్రభుత్వం లేక మాయమాటలు చెప్పి వదిలిపెట్టేది కాదు. నేను గత ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళిన, ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకెళ్ళిన, రైతులను ముందలు పెట్టుకొని నేను ధర్నాలు కూడా చేసిన, కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేడు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, తప్పకుండా ప్రాజెక్టుల నీళ్ళు ఇడిపిస్తామంటని చెప్పి మా ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు.